K nine news కి స్వాగతం.
కొత్త కెమెరాలు కూడా పెట్టింది కదా సార్, దాని ఉపయోగం?
అందరికీ నమస్కారము. ఆ, ఈరోజు బాన్సువాడ టౌన్ లిమిట్స్లో ఈ ట్రాఫిక్ రెగ్యులేషన్ గురించి మానిటర్ చేయడానికి ఆ, స్వయంగా రావడం జరిగింది. సో టౌన్ లిమిట్స్లో కొన్ని కొత్త కెమెరాస్ ఏర్పాటు చేయడం జరిగింది. సో మనకు ఆటోమేటిక్గా ఆ, మనకు వైలేషన్స్ క్యాప్చర్ చేసే కెమెరాస్ కూడా ఏర్పాటు చేసినాము. దాని ద్వారా ఆటోమేటికల్గా మన కంట్రోల్ రూమ్ నుంచి, కామారెడ్డి కంట్రోల్ రూమ్ నుంచి కూడా వైలేషన్, సిగ్నల్ జంపింగ్ కానీ, వితౌట్ హెల్మెట్ కానీ వాళ్ళకు మెసేజ్, చలాన్ జనరేట్ అవుతుంది. సెకండ్ థింగ్, ఇక్కడ ట్రాఫిక్ని మొత్తం రెగ్యులేట్ చేయడానికి కూడా ఒక యాక్షన్ ప్లాన్ వేసుకోవడం జరిగింది. సో ఇప్పుడు ఇనీషియల్గా ఈ ఇప్పుడు ఒక ఆరుగురు సిబ్బందితోటి కూడా ట్రాఫిక్ వింగ్ ఒకటి స్టార్ట్ చేసినాము. By end of this year దాన్ని పన్నెండు మందికి ఇంక్రీజ్ చేసుకొని, by end of this year proper regulated traffic అయ్యే విధంగా ఎన్షూర్ చేస్తాము. సో యాజ్ ఆఫ్ now ఇందులో వర్క్ ప్రాసెస్ స్టార్ట్ అయింది. Maybe by end of this month ఇక్కడ కొంచెం ఇంకొంత బొలార్డ్స్ తోటి కూడా కొంత ట్రాఫిక్ రెగ్యులేషన్ చేసే ఆస్కారం ఉంది. Thank you.
కొత్త కెమెరాలు కూడా పెట్టింది కదా సార్, దాని ఉపయోగం?
అందరికీ నమస్కారము. ఆ, ఈరోజు బాన్సువాడ టౌన్ లిమిట్స్లో ఈ ట్రాఫిక్ రెగ్యులేషన్ గురించి మానిటర్ చేయడానికి ఆ, స్వయంగా రావడం జరిగింది. సో టౌన్ లిమిట్స్లో కొన్ని కొత్త కెమెరాస్ ఏర్పాటు చేయడం జరిగింది. సో మనకు ఆటోమేటిక్గా ఆ, మనకు వైలేషన్స్ క్యాప్చర్ చేసే కెమెరాస్ కూడా ఏర్పాటు చేసినాము. దాని ద్వారా ఆటోమేటికల్గా మన కంట్రోల్ రూమ్ నుంచి, కామారెడ్డి కంట్రోల్ రూమ్ నుంచి కూడా వైలేషన్, సిగ్నల్ జంపింగ్ కానీ, వితౌట్ హెల్మెట్ కానీ వాళ్ళకు మెసేజ్, చలాన్ జనరేట్ అవుతుంది. సెకండ్ థింగ్, ఇక్కడ ట్రాఫిక్ని మొత్తం రెగ్యులేట్ చేయడానికి కూడా ఒక యాక్షన్ ప్లాన్ వేసుకోవడం జరిగింది. సో ఇప్పుడు ఇనీషియల్గా ఈ ఇప్పుడు ఒక ఆరుగురు సిబ్బందితోటి కూడా ట్రాఫిక్ వింగ్ ఒకటి స్టార్ట్ చేసినాము. By end of this year దాన్ని పన్నెండు మందికి ఇంక్రీజ్ చేసుకొని, by end of this year proper regulated traffic అయ్యే విధంగా ఎన్షూర్ చేస్తాము. సో యాజ్ ఆఫ్ now ఇందులో వర్క్ ప్రాసెస్ స్టార్ట్ అయింది. Maybe by end of this month ఇక్కడ కొంచెం ఇంకొంత బొలార్డ్స్ తోటి కూడా కొంత ట్రాఫిక్ రెగ్యులేషన్ చేసే ఆస్కారం ఉంది. Thank you.